హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శాంతిపురంలో మంచి బట్టల షాప్ కోసం అయితే వెతుకుతున్నారా? అయితే మీకోసమే వచ్చేయండి.
Shantipuram to KGF main road, Sharada hospital ఆపోజిట్లో ఇద్దేశ్వర టెక్స్టైల్స్ చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. దాంతో పాటు శారీలు అయితే మంచి కలెక్షన్ అయితే ఉందండి. డైలీ వేరు, పార్టీ వేరు, పట్టు శారీస్, అలాగే కిడ్స్ వేర్ అయితే అద్భుతంగా ఉంది. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కసారి విజిట్ చేయండి ఇద్దేశ్వర టెక్స్టైల్స్. మెన్స్ వేర్ అయితే 0 సైజు నుంచి 16 సంవత్సరాల వరకు అయితే ఉందండి. అటుపైన 40 సంవత్సరాల పైన షర్ట్లు, పంచెలు అయితే ఉన్నాయి. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఏ నుంచి జెడ్ వరకు అన్ని అవైలబుల్లో ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి ఇద్దేశ్వర టెక్స్టైల్స్.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శాంతిపురంలో మంచి బట్టల షాప్ కోసం అయితే వెతుకుతున్నారా? అయితే మీకోసమే వచ్చేయండి.
Shantipuram to KGF main road, Sharada hospital ఆపోజిట్లో ఇద్దేశ్వర టెక్స్టైల్స్ చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. దాంతో పాటు శారీలు అయితే మంచి కలెక్షన్ అయితే ఉందండి. డైలీ వేరు, పార్టీ వేరు, పట్టు శారీస్, అలాగే కిడ్స్ వేర్ అయితే అద్భుతంగా ఉంది. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కసారి విజిట్ చేయండి ఇద్దేశ్వర టెక్స్టైల్స్. మెన్స్ వేర్ అయితే 0 సైజు నుంచి 16 సంవత్సరాల వరకు అయితే ఉందండి. అటుపైన 40 సంవత్సరాల పైన షర్ట్లు, పంచెలు అయితే ఉన్నాయి. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఏ నుంచి జెడ్ వరకు అన్ని అవైలబుల్లో ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి ఇద్దేశ్వర టెక్స్టైల్స్.